అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉండ్రు బాబ్జీ, అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. గత రెండు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ మన రాష్ట్రంలో నుండి పది మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం తప్పు నిర్ణయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకు తప్పు నిర్ణయం అంటే, రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకి వైద్యం అందాలి అంటే మెడికల్ కాలేజీలు కావాలి అని చెప్పి పదిహేడు మెడికల్ కాలేజీలు ఆయన శాంక్షన్ చేయడం జరిగింది. సుమారుగా ఎనిమిది వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. శాంక్షన్ చేసి ప్రతి మెడికల్ కాలేజీకి నూట యాభై సీట్లు చొప్పున శాంక్షన్ చేయించడం జరిగింది. అయితే ఆ మెడికల్ కాలేజీలని ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేయాలని చెప్పేసి ఆలోచిస్తుందంటే, పేద ప్రజల యొక్క ఆరోగ్యాన్ని మాకు లెక్క లేదు, మీ ప్రైవేట్కి కోఆపరేట్ చేస్తామని చెప్పేసాను. అస్సలు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉండటం వల్ల మన రాష్ట్రానికి వచ్చే లబ్ధి ఏంటి, మన ప్రజలకు చేకూరే ఉపయోగాలు ఏంటో చెప్పదలుచుకున్నాను. ఒక మెడికల్ కాలేజీ స్థాపించిన తర్వాత ఆ మెడికల్ కాలేజీతో పాటు వంద ప వంద పడకల ఆసుపత్రి వస్తుంది. ఆ వంద పడకల ఆసుపత్రిలో వైద్యులు ఉంటారు, నర్సులు ఉంటారు, స్టాఫ్ ఉంటారు. వాళ్ళంతా కూడా ఉచితంగా వైద్యం చేస్తారు పేదలకి. అదేవిధంగా ల్యాబ్ టెక్నీషియన్స్ ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. అదే కాలేజీలో ప్రొఫెసర్స్ ఉంటారు, అసో అసోసియేట్ ప్రొఫెసర్లు ఉంటారు, మామూలు జూనియర్ డాక్టర్లు ఉంటారు, పీజీ స్టూడెంట్స్ వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరూ ఉండడం వల్ల ఆ యొక్క జిల్లాలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ చుట్టుపక్కల అందరికీ కూడా వైద్యం ఉచితంగా లభించే అవకాశం ఉంటుంది. దాన్ని ఈ రోజున కూటమి ప్రభుత్వం అబ్బాయి పేద ప్రజలకి వైద్యం చేయడం చేయడం ఇలా అందరం కుదరదు, కరెక్ట్ కాదు, మేము కార్పొరేట్ చేస్తున్నాం కాబట్టి ప్రైవేట్ కాలేజీ పెడితే ప్రైవేట్లోకి వెళ్ళి మీరు డబ్బులు కట్టి ఫీజులు కట్టి వైద్యం చేయించుకోవాల్సిన పరిస్థితిని మేము తీసుకొస్తామని చెప్పి ఇండైరెక్ట్గా మనకి చెప్తా ఉన్నారు. అది తప్పుడు నిర్ణయం అని చెప్పి సందర్భంగా నేను ఖండిస్తూ ఉన్నాను. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన చేసినటువంటి ఆలోచనని మనందరం కూడా సమర్థించాలి, ఎప్రిషియేట్ చేయాలి. ఎందుకు చేయాలంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు మన రాష్ట్రంలో కేవలం రెండు వేల మూడు వందల అరవై సీట్లు మాత్రమే ఉన్నాయి. ఈయన పదిహేడు కాలేజీలు పెట్టడం ద్వారా ఒక్కొక్క కాలేజీకి నూట యాభై సీట్లు రావడం ద్వారా దాదాపుగా two thousand five hundred fifty seats పెరిగి అదనంగా పెరిగినాయి. అవి ఇవి కలిపితే మన రాష్ట్రంలో four thousand nine hundred ten seats మన రాష్ట్రంలో ఉన్నాయి. ఉన్నప్పుడు మన రాష్ట్ర పేద విద్యార్థులందరూ కూడా, కులంతో సంబంధం పేద విద్యార్థులందరూ కూడా జార్జియా కానీ ఉక్రెయిన్ కానీ తదితర రాష్ట్రాలకి దేశాలకి వెళ్ళి చదువుకుంటూ ఉన్నారు. వాళ్ళు అక్కడెక్కడికి వెళ్ళి చదువుకోవడానికి మనమే విద్య అందించి మనమే వాళ్ళ సేవలు ఉపయోగించుకుంటే బాగుంటుందన్న ముఖ్య ఉద్దేశంతోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు ప్రైవేటు పదిహేడు మెడికల్ కాలేజీలు స్థాపించడం నిర్ణయం తీసుకున్నారు. దాన్ని మీరు ప్రైవేటు పరం చేస్తున్నారు, దాన్ని మేము నిరసిస్తూ ఉన్నాం. ఎందుకు నిరసిస్తున్నాం అంటే మీరు ఆరోగ్యశ్రీ ఉంది. ఆరోగ్యశ్రీకి ప్రతి నెల మూడు వందల కోట్ల రూపాయలు కట్టాలి. మీరు అధికారంలోకి వచ్చి దాదాపుగా పదిహేను నెలలైంది. పదిహేను నెలలు అంటే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీరు ఆరోగ్యశ్రీకి ఇవ్వాలి. కానీ పదిహేను నెలల్లో మీరు ఆరోగ్యశ్రీ ఉన్నటువంటి హాస్పిటల్స్కి, నెట్వర్క్ హాస్పిటల్ మీరు ఇచ్చినటువంటి బడ్జెట్ ఎంత? కేవలం ఆరు వందల కోట్లు మాత్రం రిలీజ్ చేశారు. అంటే ఇంకా three thousand nine hundred crores release చేయాలి. అటువంటి దాన్ని మీరు రిలీజ్ చేయకుండా అబ్బు అట్టు పెట్టుకోవడం ద్వారా కొన్ని కొన్ని హాస్పిటల్లో చేయకుండా వైద్యాలు కూడా ఆపి ఆపేస్తూ ఉన్నారు. అంతేకాకుండా అంతేకాకుండా ఆరోగ్య ఆసరా, ఆరోగ్య ఆసరా అంటే ఏంటి? ఎవరైతే పేషెంట్ ఉంటాడో ఆ పేషెంట్ ఆపరేషన్ అయినా మెడికల్ ఇదైనా తాను ఇంటికి వెళ్ళిన తర్వాత తాను సమర్థవంతంగా యాక్టివ్గా ఉండు తయారై బయటకు వచ్చేంత వరకు తనకు ఆదుకోవడానికి నెలకు ఐదు వేల రూపాయలు చెప్పిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్య ఆసరా తీసుకొచ్చారు. దాన్ని సర్వనాశనం. ఇప్పటి వరకు ఆరోగ్య ఆసరా కోసం ఒక్క పైసా మీరు రిలీజ్ చేయలేదు. అందువల్ల దయచేసి ఈ యొక్క మెడికల్ కాలేజీలు మీరు ప్రైవేటు పరం చేయొద్దని చెప్తాను. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ప్రభుత్వం అన్నది మర్చిపోతున్నారు. ప్రైవేట్ వ్యక్తులుగా ఒక సీఈఓగానే మీరు మాట్లాడుతున్నారు తప్ప ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి మీరు మాట్లాడట్లేదని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందుకు తెలియజేస్తున్నానంటే మీరు ఇప్పటికే లిడ్ క్యాప్ భూములు ఏవైతే ఉన్నాయో దాన్ని ప్రైవేటు వ్యక్తులకి అప్పచెప్తున్నారు. వక్ఫ్ బోర్డు భూములు ఏవైతే ఉన్నాయో దాన్ని ప్రైవేట్ వ్యక్తులకి అప్పచెప్తున్నారు. విశాఖపట్నం ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ల్యాండ్స్ కూడా తొంభై తొమ్మిది పైసలకి మీరు అప్పచెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఎండోమెంట్స్ ల్యాండ్స్ని కూడా మీరు ప్రైవేట్ వ్యక్తులకి అప్పచెప్తూ ఉన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్ర ప్రైవేటు పరానికి చేసేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంతే ఏపీ ఫైబర్ నెట్ను కూడా ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తున్నారు. ఏపీ టూరిజం ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తున్నారు. అంటే సమస్తం కూడా మీరు ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పేసి మీరు మీ యొక్క బినామీలు, మీ యొక్క వ్యక్తులకి సంబంధించి మీరు లబ్ధి చేకూర్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు అన్న విషయం మాకు అర్థమవుతుంది. దయచేసి అటువంటి విషయం మాట్లాడు మా మానుకొని పేద ప్రజలకి సక్రమంగా ఆరోగ్యం అందే విధంగా మీరు కృషి చేయాలంటే ఈ యొక్క ఏదైతే మీరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయాలన్నారో ఆ కాలేజీలని తక్షణం మీ ఆలోచన ఉపసంహరించుకుని ప్రభుత్వ కాలేజీలాగే ఉండాలని చెప్పేసి ఆ కన్స్ట్రక్షన్, ఆ సీట్లు అన్నింటిని కూడా మీరు వచ్చే విధంగా మీరు ఫైట్ చేయాలని కోరుతాం. Thank you, thank you very much.